నమస్తే అండి, నా పేరు పాషాది, నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికి అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగింది. ఈరోజు మీకోసం టాటా నెక్సాన్ అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. TATA NEXON XM variant, 2019 model, first owner car, second owner car. ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసినట్టయితే కేవలం 68,000 కిలోమీటర్ మాత్రమే తిరిగిందండి. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ కూడా ఉందట. TATA NEXON XM variant, 2019 model, diesel car, manual gears, diesel car, manual gears అండి. ఇంకో లొకేషన్ సందాలి. Front view, front bumper, grill, bonnet అంతా పర్ఫెక్ట్ ఉంది. హెడ్ ల్యాంప్స్ కూడా 100కి 100% ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కూడా 100కి 90%గా, 90 నుంచి 100%గా ఫాగ్ ల్యాంప్స్ ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. వీడియో చేస్తాను వీల్లేదు, రోడ్డు పక్కన పెట్టి వీడియో చేస్తున్నా, రోడ్డు పక్కన పెట్టి వీడియో చేస్తున్నా. वहीं पे रहने दो, वही खड़ी कर दो, वही खड़ी कर दो, वहीं पे बना लेते. ఓకే అండి, లెఫ్ట్ సైడ్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. టైర్ వచ్చేసి మీకు ఒక 70%గా టైర్ ఉందండి. 70% టైర్ ఉంది. టాటా నెక్సాన్ కావాలని చాలా మంది అడుగుతారు. Left side door complete original, complete original. Running board perfect ఉంది. Pillars complete original. Interior excellent, చాలా అంటే చాలా బాగుంది. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇంకో ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, స్టీరింగ్ లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. సీట్ కవర్స్ 100కి 100% ఉన్నాయి. మంచి లెదర్ సీట్ కవర్లు అండి, ప్యూర్ లెదర్, మంచి లెదర్ సీట్ కవర్లు, మంచి లెదర్ సీట్ కవర్లు. Manual gear box, manual gears, manual AC ఉంటుంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి. ఆ ఇంటీరియర్ మళ్ళీ ఒకసారి కూడా చూపిస్తాను మీకు. Left side door complete original అండి, చూడొచ్చు. Complete original, running board perfect ఉంది, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. రియర్ సీట్ కవర్లు కూడా 100కి 100% సీట్ కవర్లు ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది, చూడొచ్చు. ఈ టైర్ కూడా అంతే, ఒక 60% అట్లా టైర్ ఉంది. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఇక ఈ బంపర్ టప్, ఈ చిన్న చిన్న బంపర్ టచ్ అప్ అంటే కామన్, ఏ బండికైనా ఒకటి రెండు టచ్ అప్ అనేది కామన్. రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది కారు. రన్నింగ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది, రన్నింగ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. High mount stop light, spoiler, roof కూడా పర్ఫెక్ట్ ఉంది, చూడొచ్చు.
Right side quarter panel punches complete original, dickey joints complete original, left side quarter panel punches complete original, dickey కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. చూడొచ్చు, కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. బూట్ స్పేస్ కూడా మంచి స్పేషియస్గా ఉంటుంది. బూట్ స్పేస్లో కూడా ఎక్కడ ఎటువంటి రస్ట్ కానీ ఏది లేదు, చూడొచ్చు మీరు, చాలా నీట్గా ఉంది. ఈ టైరు మామూలుగానే ఉంది, ఒక 20% టైర్ ఉంది ఇది. ఇంటీరియర్ మాత్రం చాలా బాగుందండి, ఎక్సలెంట్ ఉంది interior. Right side view, right side లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది కారు, చాలా బాగుంది కారు. ఈ టైర్ కూడా ఒక 60% టైర్ ఉంది, 60 నుంచి 70% టైర్ ఉంది. Right side door complete original, running board perfect ఉంది, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. డ్రైవర్ సైడ్ డోర్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. నాలుగు నాలుగు power windows, child lock, mirror controller, key స్టార్ట్తో start చేయాల్సి వస్తుందండి car. Dash board view, interior మాత్రం చాలా అంటే చాలా బాగుందండి, చాలా నీట్గా ఉంది. ఒక కొత్త కార్ అసలు ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది. ఒక కొత్త కార్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. ఇంటీరియర్ మాత్రం చూడొచ్చు మీరు ఎంత నీట్గా ఉందో, చాలా బాగుంది ఇంటీరియర్. బానట్ కోల్లో భయ్యా, భయ్యా బానట్ బానట్. రీడింగ్ చూడొచ్చు, 69,900, 70,000 అనుకోండి, ఇక 70,000 అనుకోండి, 70,000 కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. అసలు డ్రైవ్ చేస్తుంటే మాత్రం అసలు ఒక కొత్త కారు వదిలిన ఫీల్ ఉంది. ఇందులో కారులో స్మెల్ కూడా ఒక కొత్త కారులో వచ్చిన స్మెల్ వస్తుంది, సేల్ కార్లో వచ్చిన స్మెల్ వస్తుంది, చాలా బాగుంది. మాన్యువల్ ఏసీ, ఏసీ కూడా చిల్డ్ ఏసీ, మంచి వర్కింగ్ కండిషన్లో ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, గేర్స్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా. ఇంకా యా మీకు తెలిసే ఉంటుంది ఇది రివర్స్ కూడా వేయడం ఇదంతా ఇంకో చాలా ఫ్రీగా. ఏసీ కూడా చిల్డ్ ఏసీ, ప్యానల్స్ గట్రా మొత్తం city mode, eco mode, sport mode ఇవన్నీ మీకు తెలిసే ఉంటుంది కామన్గా. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది, రూఫ్ కూడా చాలా నీట్ ఉంది. ఒక్కసారి ఇంజన్ చూపిస్తా, ఇంజన్ చూపించి రేటు చెప్పేస్తా మీకు. నెక్సాన్ తీసుకుంటా అనే వాళ్ళు కంపల్సరీ తీసుకోవచ్చు, ఇది 100% షూర్. వెహికల్ చాలా బాగుంది. ఈ టైరు ఒక 80% అట్లా టైర్ ఉంది.
ఇంజన్ మాత్రం చాలా సైలెంట్ ఉందండి. ఇంజన్ చాలా సైలెంట్ ఉంది. రైట్ సైడ్ యాప్రాను కంప్లీట్గా కంపెనీ లేబుల్స్తోనే ఉంది. బానట్ కూడా complete original. Left side apron complete original. Amaron company battery ఉంది. ఇంజన్ చాలా సైలెంట్ ఉంది. బ్యాక్ కంప్రెషర్ కానీ పంపింగ్ అనేది లేదు, చూడొచ్చు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం original, complete original front position. ఎక్కడ ఎటువంటి తగులు లేడు. బానట్ దాల్దో ఆజావ్ ఐసీ పవర్. ఓకే అండి. టాటా నెక్సాన్ అండి, XM variant, 2019 model, first owner, 70,000 kilometre తిరిగింది. జెన్యున్ రీడింగు, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి 5,40,000 కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ బట్టి కాల్ చేయండి. 5,40,000 ఇందులో కొద్ది బార్గానే ఉంటుంది. మన కమిషన్ వేరు, ట్రాన్స్పోర్ట్ వేరు. ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాం. లైఫ్ ట్యాక్స్ అని మీరు కట్టుకోవాల్సి వస్తుందండి. మన కమిషన్ సపరేట్ ఉంటుంది. చాలామంది ఏంటంటే కమిషన్ ఇందులో అడుగుతుర్రు, అట్లా కాదండి. కమిషన్ సపరేట్ ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ సపరేట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.